మృదువైన మల్మల్ కాటన్, బాగా మెరిసిపోయే మల్చందేరి మార్కెట్లో అయితే బాగా వైరల్ అవుతున్నాయి కదా. సో ఇవన్నీ కూడా బామాస్లో కొత్త స్టాక్ తెప్పించారంట. బామాస్కి అయితే వచ్చానండి. వేసవి కానీ వేడుక కానీ ఏదైనా మనకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ వార్డ్రోబ్లో ఈ డ్రెస్సెస్ ఉండాలి. నేను చెప్పిన లైన్కి కరెక్ట్ గా యాప్ట్ అయ్యే డ్రెస్ శాంతి గారు వేర్ చేశారు చూడండి. మల్చేందేరిలో మొత్తం అంతా ఆబ్లిక్ వర్క్, యోక్ పార్ట్ అంతా, దుప్పటా వచ్చేసి మంచిగా కరెక్ట్ గా సెలబ్రేషన్స్ కి మ్యాచ్ అయ్యే విధంగా ఉంది కదా. ఇవన్నీ కూడా ఎం నుంచి 2XL వరకు చాలా స్టాక్ తెప్పించారు. వన్ బై వన్ చూపిస్తాను. ఈ దివాళి కరెక్ట్ గా మ్యాచ్ అయ్యే డ్రెస్ అండి. సో మల్చందేరి విత్ క్రేప్ మిక్స్ అవడం వల్ల షైనింగ్ గా ఉంది. దుప్పటా మాత్రం వేరే లెవెల్లో ఉంది. అండ్ డ్రెస్ కూడా మీకు డిఫరెంట్ ప్యాటర్న్ లో వచ్చింది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 2700 వస్తుంది. డమన్ పార్ట్ లో కూడా మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. విత్ లైనింగ్ ఉంటుంది. కలీ మోడల్ అండి. అండ్ ఈ డ్రెస్ ని ప్లాజో ప్యాంట్ తో హైలైట్ చేశారు. అండ్ ఈ అవుట్ఫిట్ చూడండి, light orange shade restaurant style వచ్చేసిందండి. మొత్తం అంతా ఈ విధంగా ప్యాచ్ వర్క్, ఆబ్లిక్ వర్క్ వచ్చేసింది. మల్చందేరి ఫ్యాబ్రిక్ కలీ మోడల్ అయితే వస్తుందండి. దుప్పట అయితే సింపుల్ గా మనకు ఇట్లా హైలైట్ చేశారండి. ప్యాంట్ చుడి ప్యాంట్. ఆఫ్టర్ డిస్కౌంట్ 2920 వస్తుంది. ఎం నుంచి 2XL వరకు ఇప్పుడు చూపించే అన్ని డ్రెస్సెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ డిజైనర్ వేర్ డ్రెస్ అండి. మల్చందేరి ఫ్యాబ్రిక్ విత్ ఆప్లిక్ వర్క్, మన చిన్న చైనీస్ కాలర్ నెక్ తో హైలైట్ చేశారు. డామన్ పార్ట్ లో కూడా మనకు మొత్తం ఈ విధంగా వర్క్ వచ్చేసింది. డ్యూల్ కలర్ లో వస్తుంది అనమాట. ఈ డ్రెస్ అయితే మనకు ఫిష్ కట్ లో వస్తుందండి. దుప్పటాలో కూడా మనకు చిన్నగా లేస్, అలాగే మనకు ఈ విధంగా టజిల్స్ ఇచ్చారండి. బాటమ్ వచ్చేటప్పటికి రెగ్యులర్ బేసిస్ లో మనకు వస్తుంది అనమాట. After discount ₹3200. Next outfit అండి. మల్చందేరిలో నెక్స్ట్ వెరైటీ 3060 రూపీస్ లో వస్తుంది అనమాట. డిజైనర్ వేర్ అండి ఇది కూడా. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఎదురు చిన్న నెక్ ఇచ్చేసాడు. ఇక్కడ మొత్తం అంతా కూడా టాప్ అంతా కూడా కంప్లీట్ గా థ్రెడ్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది చూడండి, బర్డ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో, సూపర్ గా వచ్చారు కదా అసలు. దుప్పట సింపుల్ గా ఇచ్చాడండి. దీంట్లో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రెండు కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ అండి. కలీ మోడల్ అనమాట ఇది కూడా. సో శాంతి గారు నా దగ్గర ఉన్నది రెండు కలర్స్ పేస్టల్ లో ఉన్నాయి. నెక్స్ట్ అవుట్ఫిట్ చూడండి, బ్రిక్ కలర్ అండి. 2295 లో వస్తుంది. మొత్తం అంతా ఆల్ ఓవర్ అంతా not work తో హైలైట్ చేశారండి. ట్రెడిషనల్ గా వింటేజ్ కలెక్షన్ లాగా చాలా బాగుంది. ఎం నుంచి 2XL వరకు. సో పెళ్ళి సీజన్ అండి, హల్దీ కోసం చూసే వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఉంటుంది ఈ డ్రెస్. మంచి ఎల్లో కలర్, డౌన్ పార్ట్ అంతా కూడా మనకు కచ్ వర్క్ తో హైలైట్ చేశారండి. చాలా మంచిగా వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. మల్ కాటన్ పైన 1890 తో వస్తుంది. ఎం నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. మొత్తం అంతా పెయింట్ వర్క్ అండి ఇదంతా కూడా. సో మల్చందేరి పైన యోక్ పార్ట్ లో మంచిగా ఈ విధంగా చిన్న వర్క్ ఇచ్చేసి ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇట్లా పెయింట్ వర్క్ ఇచ్చారు. దుప్పటాల్స్ విత్ పెయింట్ తో హైలైట్ చేశారండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ పిస్తా గ్రీన్, సెకండ్ కలర్ పర్పుల్ కలర్ అయితే ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 2095 తో వస్తుంది. అండ్ ఈ సూట్ చూడండి, మల్చందేరి పైన సూపర్ గా వచ్చింది అసలు. కలర్స్ అయితే భలే వచ్చాయండి. సో ఇదంతా యోక్ పార్ట్ డిఫరెంట్ గా వచ్చింది చూడండి. డౌన్ పార్ట్ లో కూడా మంచిగా వర్క్ విత్ స్ప్రింగ్ వర్క్ తో హైలైట్ చేశారు. దుపటాల్స్ కచ్ వర్క్ తో హైలైట్ చేశారండి. షోల్డర్ దుపటా వచ్చింది. ఇందులో కూడా మనకు సూపర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి డ్రెస్ లోనూ డౌన్ పార్ట్ లో వర్క్ అనేది చేంజ్ అవుతుంది, మీరు చూడొచ్చు అనమాట. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 2160 తో వస్తుంది. ఎం నుంచి 2XL వరకు అందుబాటులో ఉన్నాయి. చూసారు కదా అండి, ఈ స్టాక్ అంతా కూడా శాంతి గారు బామాస్లో తెప్పించారండి. ఎం నుంచి 2XL వరకు ఇందులో సైజెస్ ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ మీకు కాస్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది మనకు, లోకల్ కానీ నాన్ లోకల్ కానీ. ఇప్పుడే బుక్ చేసుకొని మీరు డైరెక్ట్ గా షాప్కు రావాలన్నట్లయితే సాయినాథ్ సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్డు, మన బామాస్.